ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. గీతా జయంతి 2025 మార్గశిర మాసం శుక్లపక్షం ఏకాదశి తిథి డిసెంబర్ 1వ తారీఖు అనమాట. అయితే 1వ తేదీ సాయంత్రం 7 గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం డిసెంబర్ 1వ తేదీని గీతా జయంతి జరుపుకోవాల్సి ఉంటుంది. ఓం శ్రీకృష్ణ. డిసెంబర్ 1వ తేదీన గీతా జయంతి జరుపుకోవాల్సి ఉంటుంది. పవిత్రమైన గీతా జయంతి రోజున శ్రీకృష్ణుని ప్రత్యేకించి ఆరాధిస్తారు. అలాగే భగవద్గీత పారాయణం చేయడం వల్ల సకల శుభాలు జరుగుతాయని జ్ఞానం, ఓర్పు, నేర్పుతో పాటు అనేక సమస్యలకి కూడా పరిష్కారం దొరుకుతుందని నమ్మకం. ఈ రోజున ఓం కృష్ణాయ నమః లేదా ఓం శ్రీకృష్ణ శరణం మమ అనే మంత్రాలు జపించడం శుభప్రదం. గీతా జయంతి రోజున కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన గీతోపదేశాన్ని కౌరవరాజు అయిన ధృతరాష్ట్రుడికి సంజయుడు వినిపించాడట. ఈ గ్రంథం మనకు లభించిన వరంగా భావిస్తారు. సుమారు 6000 సంవత్సరాల పూర్వం ఉపదేశించబడిన నేటి ఆధునిక కాలపు మనుషులకు కూడా ఉపయోగించబడుతుందంటే దీని విశిష్టత ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు. ఈ పవిత్ర గ్రంథం నేటికి ఎంతో మందిని మంచి మార్గంలో నడిపిస్తోంది. అంచేత ఈ గీతను అందరూ కూడా చదవాలి. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడు బోధించిన జ్ఞానం కాబట్టి హిందువుల పరమ పవిత్ర గ్రంథాల్లో భగవద్గీత ఒకటి. సిద్ధాంత గ్రంథమైన భగవద్గీతలో వేద, వేదాంత, యోగ విశేషాలు ఉన్నాయి. భగవద్గీతను వాడుకలో గీత అనే సంక్షిప్త నామంతో పిలుస్తారు. దీన్ని గీతోపనిషత్తు అని కూడా అంటారు. సనాతన ధర్మం పురాతన గ్రంథాల ప్రకారం ద్వాపరయుగంలో మార్గశిర మాసం శుక్లపక్ష ఏకాదశి రోజున కురుక్షేత్ర యుద్ధం భూమిలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి భగవద్గీతను బోధనలు బోధించాయట. కాబట్టి ప్రతి సంవత్సరం గీతా జయంతిని మార్గశీర్షం శుక్లపక్ష ఏకాదశి రోజున జరుపుకుంటారు. పాండవులు కౌరవులు మధ్య జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో ఎందరో యోధులు ప్రాణాలు కోల్పోయారు. అర్జునుడు సైతం మానసికంగా కుంగిపోయిన సమయంలో శ్రీకృష్ణుడు జీవిత రహస్యాన్ని, మన జన్మ కర్మ సిద్ధాంతాన్ని బోధించడం ద్వారా అర్జునుడిలో మనోబలాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచాడు. కఠిన పరిస్థితుల్లో ఎలా వ్యవహరించాలో, ప్రతికూల సమయాల్లో కూడా విజయం సాధించడంలో ఎలాగా అనేది వివరించాడు. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉంటాయి. ఇవి మనిషి జీవితానికి సరిపడా జ్ఞానాన్ని అందిస్తాయి, జీవితంలో సానుకూలతను కలిగజేస్తాయి. కాబట్టి గీతా జయంతి రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీకృష్ణుని పూజించాలి, అలాగే భగవద్గీత కూడా పూజించాలి. గీత అంటే భగవద్గీత గ్రంథం అనమాట. మనం మన యొక్క విధి విధానాలు ఎలా పాటించాలి, మన యొక్క ప్రవర్తన ఎలాగా, కష్టాల్లో ఎలాగా మనం ఓర్పుగా ఉండాలి అని ఇవన్నీ కూడా మనకి శ్రీకృష్ణ పరమాత్మ బోధించాడు. కలియుగంలో కూడా మనకి ఇప్పుడు కూడా ఈ పరిస్థితుల్లో కూడా అందరికీ కూడా భగవద్గీత గ్రంథమే ఉపయోగపడుతోంది.
గీతా జయంతి విశిష్టత. గీతా జయంతిని కేవలం ఒక పండుగగా కాకుండా మానవాళికి లభించిన ఒక గొప్ప జ్ఞాన వరం పుట్టినరోజుగా భావిస్తారు. దీని విశిష్టత ఈ విధంగా ఉంటుంది. ఏంటంటే సమస్త వేదాల సారం కూడా ఇదే. భగవద్గీతను ఉపనిషత్తుల సారం అని కూడా అంటారు. ఇందులో కర్మ, భక్తి, జ్ఞాన యోగాలను శ్రీకృష్ణుడు సులభంగా వివరించారు. తద్వారా జీవితంలోని సమస్యలకు, సందేహాలకు పరిష్కార మార్గాన్ని చూపారు. 2. మోక్షాన్ని ప్రసాదించే ఏకాదశి గీతా జయంతి. పవిత్రమైన మోక్షద ఏకాదశితో కలిసి వస్తుంది. ఈ రోజున భగవద్గీతను పఠించడం, ఆచరించడం ద్వారా మోక్షానికి మార్గం సుగమం అవుతుందని భక్తులు నమ్ముతారు. కర్తవ్య బోధన. యుద్ధభూమిలో బంధుమిత్రులను చూసి చెలించిన అర్జునుడికి శ్రీకృష్ణుడు ధైర్యాన్ని నింపి క్షత్రియ ధర్మాన్ని, కర్మ సిద్ధాంతాన్ని బోధించి ఫలితంపై దృష్టి పెట్టకుండా కర్తవ్యాన్ని నిర్వర్తించాలని స్పష్టం చేశారు. ఈ సందేశం అన్ని కాలాలకు అందరికీ ఆచరణీయం. విశ్వరూప సందర్శనం. ఈ రోజునే శ్రీకృష్ణుడు అర్జునుడికి తన విశ్వరూపాన్ని చూపి తాను కేవలం స్నేహితుడిని కాదని సకల లోకాలకు మూలమైన పరమాత్మనని వెల్లడి చేశారు. గీత జయంతి రోజు మనం ఏ పనులు చేయాలి అని తెలుసుకుందాం. గీతా జయంతి రోజున శ్రీకృష్ణ భగవానుడికి ఆరాధించిన గీతా సందేశాన్ని స్మరించుకోవడం ముఖ్యం. చేయవలసిన ప్రధాన కార్యకలాపాలు ఏంటంటే భగవద్గీత పారాయణం. గీతా జయంతి రోజున భగవద్గీతలోని మొత్తం 700 శ్లోకాలను పఠించడం అత్యంత శుభప్రదం. వీలు కాకపోతే కనీసం ఒక అధ్యాయాన్ని లేదా మీకు ఇష్టమైన శ్లోకాలను చదవండి లేదా వాటిని అర్థాన్ని తెలుసుకోండి. శ్రీకృష్ణ పూజ భజనలు చేయాలి. ఉదయాన్నే స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేయాలి. శ్రీకృష్ణుడు లేదా బాలగోపాలుడి విగ్రహాన్ని, పటాన్ని అలంకరించి నెయ్యి దీపం వెలిగించాలి. శ్రీకృష్ణుడికి పసుపు, పుష్పాక్షతలు, తులసి ఆకులు, పండ్లు, పంచామృతము అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర సమర్పించితే మంచిది. ఓం నమో భగవతే వాసుదేవాయ ఇతర కృష్ణ మంత్రాలను జపించడం, భజనలు, కీర్తనలు ఆలపించడం కూడా చేస్తే మంచిది. ఉపవాసం. ఈ ఏకాదశి రోజున భక్తులు ఉపవాసం నిర్జల లేదా పండ్లతో పాటిస్తారు. ఇది మనసును అదుపులో ఉంచుకోవడానికి, భగవద్ జ్ఞానంపై దృష్టి పెట్టడానికి సహాయపడుతుంది. దానము మరియు సేవ. గీతా జయంతి నాడు నిస్వార్థ సేవ యొక్క ప్రాముఖ్యతను గుర్తుంచుకుంటూ పేదలకు ఆహారము, వస్త్రాలు దానం చేయడం లేదా ఇతర సేవ చేయడం మంచిది. అలాగే ఇతరులకు భగవద్గీత పుస్తకాలను లేదా దాని సందేశాన్ని అందించడం చాలా గొప్ప పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. సత్సంగం మరియు ప్రవచనాలు. భగవద్గీతపై జరిగే ప్రవచనాలు, చర్చలు లేదా ఉపన్యాసాలలో పాల్గొనడం, గీతలోని జ్ఞానాన్ని లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం కూడా చాలా మంచిదన్నమాట. ఈ పవిత్ర దినం నాడు గీతా సందేశాన్ని మన జీవితంలో ఆచరించడానికి ప్రయత్నించడం ద్వారా మనసులో శాంతి, జీవితంలో శ్రేయస్సు, మరి సరైన మార్గంలో పయనించే శక్తి కూడా లభిస్తాయి. గీతా జయంతి ఒక పుస్తకము అంటే ఒక పుస్తకానికి జయంతి జరుపుకోవడం అంటే ఇది ఒక్కటే అనమాట. గీతా జయంతి రోజునే జరుపుకుంటారు అలాగా. ఇది గొప్ప విశిష్టత అనమాట. భగవద్గీత అంత గొప్ప విశిష్టమైన గ్రంథం. భగవంతుడు స్వయంగా చెప్పిన మాటలు అనమాట ఇవన్నీ కూడా. అందుచేత ఎంతో పవిత్రమైనవి ఇవి, మనం ఆచరణీయము, తప్పకుండా ఆచరించాలి కూడా. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ధన్యవాదాలు.